ప్రైవేటు సంస్థకు 4.5 లక్షలు కూడా రిలీజ్ చేసి దీన్ని సాధ్యాసాధ్యాలు, ఫీజిబిలిటీ అంటే సాధ్యాసాధ్యాలు పరిశీలన కోసం మొన్న 6వ తారీఖున లెటర్ పెట్టారు. ఇప్పుడు నిన్న రిలీజ్ చేశారు, వీళ్ళకి వచ్చింది. అంటే ఇక్కడ మన పాల్వంచకి సంబంధించి ఇంతకుముందు 750 మెగావాట్స్ ఉన్న ప్లాంట్లు క్లోజ్ అయినాయి. దాని బదులు మనం ఏడో ప్లాంట్ పేరుతో 800 తెచ్చుకున్నాం. విద్యుత్ జనరేషన్లో మార్పు లేదు. అప్పుడు 750 బదులు 800 వచ్చింది. కానీ కార్మికులు తగ్గారు. కార్మికులు ఎందుకు తగ్గారంటే అప్పుడు A plant, B plant, C plant, అట్లా ఎన్ని ప్లాంట్స్, మొత్తం 8 ప్లాంట్స్ ఉండేవి. ఏ ప్లాంట్ ఆ ప్లాంట్ అయితేనేమో విద్యుత్ తక్కువే, అన్నీ కలిపి 750. కానీ కార్మికుల సంఖ్య తగ్గింది ఇప్పుడు ఒకటి అవటం వల్ల. అది మన బాధ. ఇప్పుడు కొత్త ప్లాంట్ వస్తే ఇది అదనం విద్యుత్ వచ్చినట్టు మనకి. ఖాళీ అయిపోయింది అయిపోయింది అనే ఫీలింగ్ వచ్చింది. ఖాళీ అవ్వటం అంటే విద్యుత్ జనరేషన్ ఉంది, పాత దానికంటే ఇంకొక 50 మెగావాట్స్ ఎక్కువే ఉంది, కానీ కార్మికుల సంఖ్య తగ్గారు. మనకు కావాల్సింది కార్మికులు. సో అందుకని ఇప్పుడు ఇది మనం అడుగుతా ఉన్నాం. ఈ అడిగే క్రమంలో ఇవాళ ప్రభుత్వం ఒక దురదృష్టం ఏంటంటే మొదటి రోజు అయినట్టు నేను ఫ్రీ అయిపోయేది, ఒకసారి మిస్ అయ్యాం. ఆ తర్వాత అది మిస్ అయిన దానికోసం అనేక పర్యాయాలు ఇటు వీళ్ళ దృష్టికి తీసుకురావటం, అధికారుల దృష్టికి తీసుకెళ్ళటం, ముఖ్యమంత్రి గారి దృష్టికి తీసుకెళ్ళటం, భట్టి గారి దృష్టికి తీసుకెళ్ళటం, అనేక పర్యాయాలు శాసనసభ్యునిగా నా బాధ్యత నేను నెరవేర్చాను. కొంత దీనికి అడ్డంకులు కూడా వచ్చినాయి. గ్రీన్ ఎనర్జీ ఇవాళ అందరూ అడుగుతున్నారు. థర్మల్ది దానివలన పొల్యూషన్ ఎక్కువ, ఖర్చు ఎక్కువ, యూనిట్ కాస్ట్ ఎక్కువ అనే పద్ధతుల్లో వచ్చినా కూడా మేమేంటంటే ఇక్కడ ఆల్రెడీ ఇన్ఫ్రాస్ట్రక్చర్ ఉంది, ఇన్ఫ్రాస్ట్రక్చర్ ఉన్న దాన్ని ఉపయోగించుకోవటం మంచిది. తర్వాత సోలార్ సిస్టమ్ సంబంధించి ఉన్నన్ని రోజులు బాగానే ఉంటుంది, ఒక్కోసారి వర్షాలు తుఫాన్లు వచ్చినప్పుడు కష్టం అవుతుంది. ఇది ఒక రిజర్వ్డ్గా ఉండాలి. మీకు భవిష్యత్ ప్రణాళిక చాలా ఉంది కాబట్టి ఇక్కడికంటే ఇంకా చౌకైనటువంటి అంటే కన్స్ట్రక్షన్ జనరేషను కాస్ట్ సేమే, కానీ మనకి వేరే చోట అయితే భూమి కొనుగోలు చేయాలి. ఇప్పుడు చూసాం లెక్క, మనకి ఇప్పుడు మనకి అవైలబుల్గా ఉన్న భూమి ఎంత ఉందంటే ప్లాంట్ కింద 450 ఎకరాలు. ఆ తర్వాత ఈ యాష్ పాండ్ కూడా మనకి యాష్ పాండు 1016 ఉంది. ఆ 1016 ఎకరాలు నిండిపోయి ఉన్నాయి. ఆ నిండిన దాన్ని ఖాళీ చేయాలి. అంటే ప్లాంట్ కట్టడానికేమో 450 ఎకరాలు ఉంది. అందులో 450 ఎకరాల్లో 2 ప్లాంట్లు వస్తాయా రావా అనే దానికోసం ఇప్పుడు ఆలోచన చేసింది. 2 ప్లాంట్లు అంటే కొంచెం కష్టమైంది అనే ఆలోచన ఉంది. అందుకని ఇప్పుడు మీరు కూడా విలేకరులు ఉన్నారు, ఇతర మీరు పెద్దలు ఉన్నారు, ఇంకెక్కడైనా భూమి దానికి ఆనుకుని మన యుగళపతి ఆయన కూడా ఏదో సజెస్ట్ చేస్తున్నాడు, ప్రభాకరరావు గారు, శ్రీనివాసరావు గారు, మేము అదే మాట్లాడింది. ఇంకొక 200 ఎకరాలు కలిస్తే 2 ప్లాంట్లకి మనం అడగటానికి వీలుంటుంది. ఇప్పుడున్నదేమో ఆ 450 ఎకరాలు ఒక ప్లాంట్కి కంఫర్టబుల్గా ఉంటుంది. యాష్ పాండ్ కూడా మామూలుగా అయితే వేరే కొత్త చోట అయితే మళ్ళీ దానికి కూడా భూమి కొనాలి. దానికి కూడా భూమి కొనాలంటే మళ్ళీ అది ఇంకొక 400-500 ఎకరాలు కొనాల్సి ఉంటుంది. మొత్తం 1000 ఎకరాలు కొనాలి వేరే దానికైతే. 1000 ఎకరాలంటే అది ఒక 100 కోట్లు, 10 లక్షలు వేసుకుంటే, 20 లక్షలు వేసుకుంటే 200 కోట్లు. కాబట్టి మనకి ఉన్న యాష్ పాండ్ని నిండిపోయిన వాటిని ఖాళీ చేయించుకుంటూ ఉండాలి. ఈ ఖాళీ చేయించుకునే క్రమాన్ని కూడా నేను అది కూడా బాగా ఎంటబడి ఎంటబడి వాళ్ళు ఏంటంటే అంతకుముందు ఓ 30 మందికి ఇచ్చేవాళ్ళు, 30 మంది పోయి 3 ముగ్గురికి వచ్చింది. మేమేమన్నా అంటే ఆ 30 మందికి ఇస్తూ మిగిలింది ఓపెన్గా పెట్టండి. అసలు ఇప్పుడు మన అధికారులు ఏం చెప్తారంటే విజయవాడ లాంటి చోట అసలు ఉచితంగా ఇచ్చేస్తున్నారు, ఇక్కడ కూడా ఇస్తున్నట్టున్నారు. భద్రం
ఉచితంగా ఇవ్వాలి సార్.
బీటీపీఎస్లో కూడా
ఉచితంగా ఇవ్వాలి సార్. సెంట్రల్ గవర్నమెంట్ నామ్ సార్, ఉచితంగా ఇవ్వాలి.
అదే ఉచితంగా ఇస్తే ఏమైందంటే ఎప్పుడు ఖాళీ అయింది. సరే, అయినా కూడా వాళ్ళు ఏంటంటే అట్లా ఉచితం అట్లా అది ఇది అన్నారు. రేట్ అయితే తక్కువే పెట్టారు, 50 రూపాయలు పెట్టారు. కాబట్టి మనం ఏంటంటే మనకి ఉన్నదానిలో యాష్ బాండ్ ల్యాండ్ ఉంది, ప్లాంట్ కట్టడానికి ల్యాండ్ ఉంది, అది సౌలభ్యం. వేరే చోట భూమి కొనాలంటే.